Hi, welcome to Real Estate Channel.
ఎన్నికల ఫలితాలతో మార్కెట్ గమనమెటు? హైదరాబాద్ రియాల్టీలో జోరుగా చర్చ. సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. కేంద్రంలో ఎన్డీఏ సర్కారు మరోసారి కొలువుదీరింది. పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి అధికార పగ్గాలు చేపట్టింది. ఈ పరిణామాలు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై ఎలాంటి ప్రభావం ఉంటుందనే చర్చ real estate వర్గాల్లో జోరుగా నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో 2014 నుంచి 2019 వరకు chandrababu naidu సీఎంగా ఉన్న సమయంలో హైదరాబాద్లోని పలు real estate సంస్థలు అక్కడ పెట్టుబడులు పెట్టాయి. గృహ నిర్మాణ ప్రాజెక్టులు చేపట్టాయి. ఉద్యోగులు, వ్యాపారులు కూడా అక్కడ స్థలాలను, భూములను కొనుగోలు చేశారు. జగన్ సర్కారు హయాంలో రాజధాని తరలింపు, మూడు రాజధానుల అంశం తెరపైకి రావడంతో అక్కడ real estate కుప్పకూలింది. ఇప్పుడు మళ్లీ బాబు అధికారంలోకి రావడంతో అమరావతిలో స్థిరాస్తి రంగం తిరిగి ఊపందుకుంటుందనే చర్చ నడుస్తోంది. ఇన్నాళ్ళు ఆ ప్రాంతంలో కొనేవారు, అమ్మేవారు లేకపోవడంతో ప్రత్యామ్నాయం లేక హైదరాబాద్లో 100% పెట్టుబడులు పెట్టారని, ఇప్పుడు పరిస్థితి మారే అవకాశాలు ఉన్నాయని చర్చ రియాల్టీ వర్గాల్లో నడుస్తుంది. ఆంధ్ర ప్రాంత మూలాలున్న real estate వ్యాపారులు, పెట్టుబడి పెట్టేవారు ఇప్పుడు కొంత అటువైపు చూసే అవకాశం లేకపోలేదని అంటున్నారు. chandrababu గత పాలన అనుభవాల దృష్ట్యా పెట్టుబడిదారులకు అనువైన వాతావరణం ఉంటుందని భావిస్తున్నారు. మరోవైపు తెలంగాణ లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల కారణంగా 8 నెలలుగా స్థిరాస్తి మార్కెట్ స్తబ్దుగా ఉందని స్థిరాస్తి సంఘాలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి సర్కారు అడుగులు ఎలా ఉంటే పరిశ్రమలు మేలు జరుగుతుందో కొంతమంది బిల్డర్లు సూచనలు, సలహాలు చేశారు. హైదరాబాద్ మహానగరానికి డోకా లేదని భరోసా ఇస్తూనే విధాన నిర్ణయాల్లో వెగిరేం లేకపోతే పోటీలో వెనుకబడే ప్రమాదం ఉందని సూచన చేస్తున్నారు. జాతీయ స్థాయిలోనూ మళ్లీ మోదీ ప్రభుత్వానికి అధికారం కాబట్టి మార్కెట్లో స్థిరత్వం ఉంటుందని, ఇది సానుకూల అంశమేనని స్థిరాస్తి కన్సల్టెన్సీ సంస్థలు చెబుతున్నాయి. హైదరాబాద్కు డోకా లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టింది. chandrababu naidu సీఎంగా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తారనటంలో సందేహం లేదని చెప్పేసి రియల్ వర్గాలు చెబుతున్నాయి. పెట్టుబడులు తేవడం అనేది ఆయనకు ఒక ప్రత్యేక లక్ష్యమని, ఇప్పటికే చాలా పరిశ్రమలు గుజరాత్లో ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నాయి. ఇప్పుడు బాబు రాకతో ఆంధ్రప్రదేశ్ కూడా పెట్టుబడుల ఆకర్షణకు మరింత గట్టిగా పోటీ పడుతుందని, ఇది హైదరాబాద్కు ఒక సవాల్ లాంటిదే అని చెప్పేసి రియల్ వర్గాలు అంటున్నాయి. అదే సమయంలో హైదరాబాద్ భవిష్యత్తుకు డోకా లేదు. ఇక్కడ ఉన్న భౌగోళిక వనరులు, మౌలిక సదుపాయాలు, దేశ విదేశీ సంస్థల కార్యాలయాలు, ఇలా ఎన్నో అనుకూల పరిస్థితులు హైదరాబాద్కు ఉన్నాయి. దేశంలోని చాలా అరుదైన నగరాల్లో ఇది ఒకటి. పెట్టుబడులు వస్తూనే ఉంటాయి, అలాగని ఏమాత్రం అలసత్వం తగదు. తెలంగాణలో పెట్టుబడిదారులకు మరింత సానుకూల వాతావరణం కనిపించేలా ప్రభుత్వం పరిశ్రమించాలి. విధాన నిర్ణయాలు అత్యధిక వేగంగా తీసుకోవాలి. పారిశ్రామిక policy, RRR, pharma city, semiconductor policy ఇలా ఏదైనా ఇప్పటికిప్పుడు నిర్ణయాలు తీసుకు దాని అమలుకు చర్యలు చేపట్టాలి. ఈ విషయాన్ని ప్రజలకు చేరవేసే ఒక సానుకూల వైఖరిని రాష్ట్రంలో తీసుకురావాలని, ఆరోగ్య రంగం, పర్యాటకం లాంటి సేవా రంగాలకు ప్రోత్సహించాలి. గతంలో కేసీఆర్ ఉన్న టైంలో real estate ఊపు ఊపిందని చెప్పేసి రియల్ వర్గాలు అన్నాయి. ఇప్పుడు అదే పంతాను రేవంత్ రెడ్డి కొనసాగించాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. అంతేకాకుండా అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే ఫార్మాసిటీనే ఉదాహరణ. ఇక్కడ ఒక చోటనే దాదాపు 15,000 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. అమరావతి రాజధాని ప్రాంతంలో దాదాపు సగం ఇంత ల్యాండ్ బ్యాంక్ శంషాబాద్ విమానాశ్రయానికి సమీపంలో ఉండడం చాలా విశేషం. ప్రభుత్వం దార్శనికతతో ప్రణాళికలు రూపొందిస్తే ఇక్కడ ఎన్నో అద్భుతాలు చేయవచ్చని, ఇవన్నీ రియాలిటీ రంగానికి ఇంధనంగా ఉపయోగపడనున్నాయని చెప్పేసి రియల్ వర్గాలు అంటున్నాయి. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తిరిగి అధికారంలో రావడం భారత ఆర్థిక వ్యవస్థ, real estate రంగంపై సానుకూల ప్రభావం చూపుతోంది. రాజకీయ స్థిరత్వం వినియోగదారులకు, పెట్టుబడిదారుల మధ్య విశ్వాసాన్ని గణనీయంగా పెంచుతోంది. 2022 నాటికి మూడో అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి భారత్ సిద్ధమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో అనివార్యంగానే గృహాలకు డిమాండ్ ఉండబోతుందని, విధానాల పరంగా మౌలిక సదుపాయాల అభివృద్ధిపై సర్కారు నిరంతర దృష్టి ఉంది. భాజపా నాయకత్వంలోని ప్రభుత్వం తీసుకొచ్చిన రేరా వంటి చట్టాల స్ఫూర్తి ప్రభావవంతంగా ఉండాలంటే మరిన్ని ఉద్దీపన చర్యలు ఉండాలని భావిస్తున్నారు. NDA 3.0 త్వరలో పూర్తి బడ్జెట్ను సమర్పించనుంది. గృహాలపై GST భారాన్ని పునర్పరిశీలించడానికి, పన్ను మినహాయింపులు పెంచడానికి ఇది సరైన సమయం అని చెప్పేసి రియల్ వర్గాలు అంటున్నాయి. సరైన గృహాలకు ఊతం. కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం మౌలిక సదుపాయాలు అభివృద్ధిపై నిరంతరాయంగా దృష్టి పెడుతుందని ఆశిస్తున్నారు. ఇది రాబోయే సంవత్సరాల్లో సరసమైన గృహాలకు ఊతమిస్తుందని భావిస్తున్నారు. నిధుల లభ్యతను సులభతరం చేయడానికి, విదేశీ పెట్టుబడిదారుల భాగస్వామ్యాన్ని పెంచడానికి real estate రంగానికి పరిశ్రమ హోదా కేటాయించాలని ఎన్నికల ఫలితాలు అనంతరం real estate మార్కెట్ సెంటిమెంట్లు ఆశాజనకంగా ఉన్నాయని, ముఖ్యంగా BSE reality index 8,400 దాటింది. 2008 తర్వాత ఇది గరిష్ట స్థాయికి చేరుకుంది. గత 5 రోజుల్లో 4-5% పెరిగింది. ట్రిలియన్ డాలర్ల మార్కెట్ లక్ష్యం దిశగా real estate పరుగులెడుతోందని, real estate రంగం కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్మాణాత్మక సంస్కరణలు, విధాన మద్దతును కొనసాగించాలని ఆశిస్తుంది. రేరా, GST, logistic పార్కులు, డేటా కేంద్రాలకు సంబంధించిన జాతీయ విధానాలు, గత శక్తి నేషనల్ మాస్టర్ ప్లాన్ రూపంలో మౌలిక సదుపాయాల కల్పన గత దశాబ్దంలో real estate వాటాదారుల్లో విశ్వాసాన్ని నింపాయి. ఆర్థిక క్రమశిక్షణను కొనసాగిస్తూ వృద్ధిని సమతుల్యం చేయడానికి దీర్ఘకాలిక చర్యలు, ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ ప్రైవేటు పెట్టుబడులు కీలకంగా ఉంటాయి. 2030 నాటికి దేశ జీడిపిలో 13.15% real estate రంగం 11 ట్రిలియన్ US dollar మార్కెట్ను చేరుకోవాలంటే ప్రగతిశీల విధానాలు అవసరమని చెప్పేసి రియల్ వర్గాలు కోరుతున్నాయి. చూద్దాం ఫ్యూచర్లో హైదరాబాద్ real estate ఎలా ఉంటుంది, ఆంధ్ర రియల్ ఎస్టేట్తో పోటీ పడుతుందా, లేదంటే హైదరాబాద్లో real estate కుప్పకూలుతుందా? ఇలాంటి real estate న్యూస్కి సంబంధించిన అన్ని వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.